Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Varalakshmi అమ్మవారి పూజ కోసం నేను తీసుకున్న కొన్ని ఐటమ్స్, అలాగే మనం ఏమేం ప్రసాదాలు చేసాము అనేది మొత్తం పూర్తి వివరాలు ఈ వీడియోలో. ఇక్కడైతే మొత్తం గుమ్మానికి డెకరేట్గా నేను అవైతే తీసుకున్నాను. ఇక్కడ పువ్వులు కూడా నేను ఆ రోజు చాలా వర్షం పడుతుంది, ఇంకా పువ్వులు కొన్ని ఇక్కడ ఒకే చోట తీసుకున్నాను. చాలా బాగున్నాయి కమలం పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. ఈ పింక్ కలర్ ఇప్పటివరకే బాగుంటాయి, రేపటికి వాడిపోతుంటాయి, అందుకే ఇది తీసుకోలేదు. మొగ్గలాగా ఉంటుంది కదా, అదే ఎప్పుడైనా తీసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం కూడా వాడిపోదు. మనం ఇట్లా రెక్కలు విప్పితే చాలా ముద్దగా వస్తుంది ఫ్లవర్. ఇది తీసుకున్నాను. అలాగే మనం సపరేట్గా పెట్టుకున్నాం అనుకో, ఇక్కడ అరటి ఉంటాయి కదా, అరటి గడల్లాగా, అవి కూడా చాలా బాగుంటాయి. సెపరేట్గా పెట్టుకుంటే చక్కగా అమ్మవారికి ఇట్లా రెండు వైపులా పెట్టొచ్చు. బంతి పూలు కూడా తీసుకున్నాను. బంతి పూలు అనేది నైటే నేను మాల నీడిల్తో మాల గుచ్చి రెడీ చేసుకున్నాను గుమ్మానికి. అలా పూజా మందిరానికి రెండు, మొత్తానికి మూడు మాలలు కట్టాను. ఏంటంటే మాకు గుమ్మానికి ఇది స్ట్రైట్గా కట్టడానికి మెస్ డోర్ ఉంటుంది కాబట్టి సైడ్గా కడుతూ ఉంటాను. అందుకోసమే నేను మూడు మాలలు అయితే కట్టడం జరిగింది. ఈ థ్రెడ్తో గుచ్చాను, చక్కగా వస్తుంది. బయట మనం ఎన్ని కొనుక్కొచ్చినా అవి మాలలు అంత బాగా అనిపించవు. నేను ఎప్పుడైనా సరే ఏ ఫెస్టివల్కైనా విడిపులు తీసుకొచ్చి నేను గుచ్చుతాను. కొన్ని ముగ్గులోకి ఉంచాను. ఇలా అయితే అసలు మాల మొత్తం రెడీ చేసి రెడీగా ఉంచుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే ఇదంతా చేయడం చాలా కష్టం అవుతుంది కదా. ఇంక ఇవన్నీ ఇగో ఈ కమలం మొగ్గ కూడా తీసుకొచ్చాను. ఇట్లయితే మొత్తం గుచ్చేసుకొని ఒక బేషన్లో పెట్టి దీనిపైన ఏదైనా తడి క్లాత్ పెట్టాలి. అలాగే నైటు ఇప్పుడు 10 o'clock అవుతుంది. ఇంకా పూజ గది సామాన్ అంతా కూడా నేను అవన్నీ బయట నుంచి ఫ్లవర్స్ పూజకు సంబంధించినవన్నీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేసేసి మళ్ళీ దేవుడి పటాలు తూడ్చుకున్నాను. ఎందుకంటే మళ్ళీ రేపటి అంటే కష్టం అవుతుంది కదా అని చెప్పేసి ఆ రోజు నైట్ అన్నీ ఇంకా గ్యాస్ కట్ట అదంతా కౌంటర్ క్లీన్ చేసేసుకొని పూజ సామాగ్రి కూడా అంతా కూడా నైటే పీతాంబరితో తోమేసుకుంటున్నాను. మీకు చూపించాను కదా ఈజీగా ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది. అన్నీ కూడా ఇప్పుడే క్లీన్ చేసేసుకొని ఇంకా ఇలా ఆరబెట్టేసుకున్నాను. మార్నింగ్కి ఎటువంటి తడి లేకుండా సిద్ధంగా ఉంటాయి. ఇంకా అలాగే పూర్ణాల కోసం దోశ పిండి పట్టుకున్నాను. అలాగే ఇక్కడ పప్పులు కొన్ని అన్నీ నానబెట్టుకొని ఉంచుకున్నాను. వడ కోసం పప్పు, అలాగే నల్ల శనగలు, ఇక్కడ వచ్చేసి పూర్ణాల కోసం శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. అలాగే అన్నీ తడి, ఇవి తడిగా ఉన్నాయన్నీ కూడా ఒక క్లాత్తో తుడిచి ఇట్లా ఆరబెట్టాను. ఎందుకంటే వాటర్గా ఉంటే మచ్చలు మచ్చలుగా కనిపిస్తాయి మార్నింగ్కి. అందుకే తడి కొంచెం తడి మొత్తం పోయిన తర్వాత క్లాత్తో క్లీన్ చేసుకున్నాను.
పువ్వులు ఇట్లా పూజ సామాగ్రిలన్నీ పూజకు సంబంధించిన అన్నీ కూడా తోమేసుకొని ఇట్లా రెడీ చేసుకొని, అలాగే దేవుడి పటాలు కూడా తుడుచుకొని పెట్టుకున్నాను. ఇంక ఇదంతా అయిపోయేసరికి టైం అయితే 12 అయింది. 12 అయిపోయింది. ఇంకా అన్నీ రెడీ చేసుకొని మళ్ళీ మార్నింగే లేవాలి కాబట్టి ఇంకా అన్నీ రెడీ చేసుకొని వెళ్ళి పడుకున్నాను. ఇది మార్నింగ్ ఆఫ్టర్ ఇంట్లో పనులన్నీ తర్వాత స్నానం తర్వాత చింతపండు పులిహోర, ఒకవైపు పులిహోర కోసం అన్నము రెడీ అవుతుంది. పూర్ణాల కోసం శనగపప్పు ఉడికించాను. అయితే నైట్ నానబెట్టుకోవడం వల్ల కుక్కర్లో వేసి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మామూలుగా ఉడికించుకోవచ్చు. చింతపండు పులిహోర కోసం పౌడర్ అయితే రెడీ చేస్తున్నాను. ఇందులోనే మెంతులు, ఆవాలు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, కొన్ని మిరియాలు వేసుకున్నాను. ఈ పౌడర్ అయితే ఈ పులుసులో కలిపామంటే పులుసు మరిగేటప్పుడు కలిపితే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఆయిల్, పసుపు వేసుకొని ఉడకనిచ్చుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా వంటలు సిమ్లో పెట్టి చేసుకుంటుంటే ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే గుమ్మానికి ఈ పువ్వులు కడుతున్నాను. యాక్చువల్లీ ఇంట్లో వాళ్ళు కట్టాలి మా హస్బెండ్, కానీ తను ల్యాప్టాప్ ముందు పెట్టుకుని కూర్చున్నారు. ఇంకా వాళ్ళకు చెప్తే పని అవ్వదని చెప్పేసి నేనే ఇంకా మధ్య మధ్యలో వంటలు అవుతూ ఉంటే మధ్య మధ్యలో ఇలా వచ్చి కొన్ని పనులు అయితే చేసేసుకున్నాను. మీకు మొన్న వీడియోలో కూడా చూపించాను కదా, దేవుడి పటాలకు బొట్లు పెట్టుకోవడం, ఈ కుందులకు వాటన్నిటికీ బొట్లు పెట్టుకోవడాన్ని ఇక మధ్య మధ్యలో వచ్చి ఇలాంటి పనులన్నీ చేసుకున్నాను. ఎప్పుడైనా ఈ తోరణాలు జెంట్స్ కడితే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళ వర్క్లో వాళ్ళు ఉండిపోయారు, అందుకని చెప్పేసి ఇలా కట్టడానికి మాకు ఎప్పుడు మెస్ డోరు కట్టినా మెస్ డోరు పట్టదు, ఆ పూలన్నీ ఆ మెస్ డోర్లో పడి నగిలిపోతాయి. అందుకని చెప్పేసి సైడ్గా కడుతూ ఉంటాను, ఎందుకంటే ఆ డోర్ పట్టదు. అందులో కట్టినా ఇంకా ఒక రోజులోనే అవి మొత్తం అంతా నలిగిపోయినట్టు అవుతాయి. అందుకే ఇట్లా సైడ్కు నేను ముందు చెప్పాను కదా ఒకటి కొన్నానని, ఈ సైడ్కి కమలంతో ఉన్న ఈ తోరణాలు అయితే కొన్నాను. ఎంత చక్కగా అనిపించాయో. ఇటు వచ్చేసి మళ్ళీ ఇక్కడ మాకు మనీ ప్లాంట్ కూడా పై దాకా ఉంటుంది. ఇది కూడా పచ్చగా ఎప్పుడు ఈ గుమ్మానికి చక్కగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంక ఇలానే కడుతూ ఉంటాను. చాలా బాగా అనిపించింది ఆ రోజైతే, పండుగ వాతావరణం కొట్టొచ్చినట్టుగా అనిపించింది. ఇక చింతపండు పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది రెడీ చేసుకున్నాను. కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులోనే ఆయిల్, ఇందాక ఒక పౌడర్ కూడా చూపించాను కదా, ఆ పౌడర్ వేసుకొని ఇంకా ఇది రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఇక్కడ బెల్లం, ఇది బెల్లం అయితే వచ్చేసి పరమాన్నానికి. నేను పరమాన్నం ఎప్పుడైనా సరే అన్నం ఉడికిన తర్వాత పాలు యాడ్ చేస్తాను. యాడ్ చేసినాక ఈ పాలు అన్నము కాస్త మగ్గిన తర్వాత ఆ రెండు చల్లారినాకనే బెల్లం అనేది అందులో కలుపుతాను పాకంలాగా చేసి.
అలాగే ఇందులో అన్నం వైట్ రైస్ రెడీ అయింది, చల్లార పెట్టాను. ఇక్కడ ఒకవైపు మా హస్బెండ్ని స్నానం చేయమని చెప్పేసి ఒక్క తోరణానికైతే ఇది ఉంటుంది కదా, తోరణం కట్టుకుంటాం కదా మనం, దానికి మాత్రం ఒక ఫ్లవర్ కట్టమని కొంచెం రిక్వెస్ట్ చేశాను. కొన్ని కంకణాలు కూడా చేయమన్నాను. కంకణాలు కూడా ఆ కలసానికి మనం కూడా కంకణాలు కట్టుకుంటాం కదా, 9 ఒత్తులు 9 ముళ్ళు వేసి 9 పూలతో చేస్తారు కదా, అవసరం లేదు. మూడు పువ్వులు కానీ ఒక్క పువ్వుకే 9 ముళ్ళు కూడా వేసి చేసుకోవచ్చు. ఎందుకంటే మన చేతి నిండా చుట్టూ పువ్వులు ఉంటే ఏం అట్లా కాకుండా ఈ మధ్య ఇలా చేసుకోవచ్చు అని చాలామంది చెప్తున్నారు. అందుకే నేను ఇలాగే చేశాను. ఒక 3 పువ్వులు కట్టి 3 3 వేశాను. ఇక్కడైతే ఇవన్నీ రెడీ అయిపోయినాయి. అక్కడ కూడా ఇప్పుడు పులిహోర కోసం మనం అన్నం చల్లారి పెట్టాము కదా, ఇందులోనే అన్నంకి తగినంత సాల్ట్ కలిపేసిన తర్వాత ఈ పులిహోర పులుసు అనేది అన్నానికి పట్టేస్తున్నాను. ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో పట్టేసి కలిపేసి అన్నానికి మొత్తం పట్టించిన తర్వాత దీంట్లో మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి, పోపు చేసుకోవాలి. అన్నీ వేసి పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసి అది కూడా ఇందులో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పాలు అన్నం ఉడికింది కదా, అందులో బెల్లాన్ని అయితే ఈ క్వాంటిటీలో చేసేసుకుంటాను. ఇంత చిక్కబడిన తర్వాత బెల్లాన్ని కలిపేస్తాను. పూర్ణాల కోసం మొత్తం బెల్లం శనగపప్పు మిక్సీ పట్టుకొని ఇందులో యాలకులు వేసుకొని ఇవి దోశ పిండి ఉంటుంది కదా, దోశ బ్యాటర్లో ముంచుకొని మనం పూర్ణాలు వేసేసుకోవడమే. పూర్ణాలు అయితే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. ఎప్పుడు కూడా ఇది ఒక పెద్ద పనిలా ఉంటుందేమో చేయడం రాదని చెప్పేసి ఎప్పుడు చేయకపోయేదాన్ని. ఈసారి మాత్రం చేశాను, చాలా బాగా వచ్చినాయి. కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు, జస్ట్ అమ్మవారి కోసం అంతవరకు చేశాను. అలాగే గారెలు కూడా చేశాను. ఇంకా గారెలు అది ఎప్పుడూ చేస్తూ పూర్ణాలు, గారెలు, ఇంకా శనగలు, వడపప్పు, దద్దోజనం అన్నీ, ఇంకా అన్నీ 9 రకాలైతే చేసుకున్నాను. అన్నీ కలిపి పులిహోరతో పాటు పరవాన్నం, ఇంకా కొబ్బరికాయ ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇక్కడైతే వచ్చేసి నేను పులిహోర కోసం పోపు చేస్తున్నాను. ఆవాలు, శనగపప్పు, ఎక్కువ పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా మగ్గిన తర్వాత మనం ఏదైతే అన్నం పులిహోర పట్టించి ఉంచామో ఇలా పైనుంచి వేయడం వల్ల ఇవన్నీ కూడా క్రిస్పీగా ఉంటాయి మనం తినేటప్పుడు. చాలామంది పులుసులోనే పోపు పెడుతుంటారు, అలా పెట్టడం వల్ల మెత్త మెత్తగా ఉంటాయి. ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే అవి మంచిగా క్రంచీగా మనం తింటున్నప్పుడు క్రిస్పీగా తగులుతుంటాయి. నిజంగా పులిహోర మాత్రం చాలా టేస్టీగా చాలా బాగుంది. నిజంగా నా పులిహోర ఎప్పుడైనా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత యమ్మీగా ఉందో, నిజంగా చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. పసుపు కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ నేను పులుసులో కూడా పసుపు వేశాను, ఇందులో కొంచెం తక్కువ వేశాను.
ఇప్పుడైతే మనం చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఎప్పుడు వాడని ఉంటాయి కదా. అసలు ఈ అరిటాకు కొని అరిటాకులో పెడితే చాలా మంచిది. వీటన్నిటికంటే నెక్స్ట్ టైం అయితే అలా చేయాలనిపించింది. ఇది దద్దోజనం, పులిహోర దద్దోజనం, ఇక్కడ స్వీట్ పాయసం, ఇక్కడ శనగలు కూడా తాలింపు పెట్టాను. ఈ శనగలు, నల్ల శనగలు. ఇక్కడ పాయసం, పాయసం కూడా కొంచెం అవేసి మొత్తం జీడిపప్పు బాదం వేసి నెయ్యితో పోపు చేసుకున్నాను. అలాగే మళ్ళీ పూర్ణాలు, గారెలు. గారెలు చేయడం మీకు చూపించలేదు కదా, ఇంకా టైం లేదు, అది ఎప్పుడు చేస్తూ ఉంటానని చెప్పేసి. పూర్ణాలు, గారెలు మాత్రం ఒక్క వాయి మాత్రమే వేశాను, ఎందుకంటే ఇంకా తర్వాత పూజ అనంతరం వేయచ్చని. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గారెలు ఒక్క వాయి మాత్రమే వేశాను. మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ వేయచ్చులే అని చెప్పేసి పూర్ణాలు, గారెలు ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్. ఇవి నేను చేసిన ఐటమ్స్ అయితే. ఇలా అన్నీ చేసిన తర్వాత ఇక్కడ పెట్టేశాను. ఇలా అలంకరణ చేసి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈజీ మెథడ్లో వంటకాలు కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. Thanks for watching friends, please support me.